వాడు ఉన్న పది పర్సెంట్కి మూడు పర్సెంట్ వాడు పది పర్సెంట్ తీసుకుంటేనే మేము ఏమనలే. మేము అరవై పర్సెంట్ ఉన్నోనికి నలభై పర్సెంట్ ఇస్తారంటే ఈ దుర్మార్గులు ఇట్లా మాట్లాడితే ఈ దేశంలో విప్లవం వస్తుంది, ఈ దేశంలో అంతర్గత ఉద్యమం వస్తుంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని అన్నదమ్ముల పంపకాలలాగా చూడాలని చెప్పి, లేకపోతే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పెద్ద ఎత్తున ఈ వర్గాల మధ్యలో గొడవలు అవుతాయని చెప్పి ఆ గొడవలకి కారణాలు మీరు కాకుండా ఇలాంటి వెధవాలు ఎవరైతే పిటిషన్లు వేసిరో ఆ వెధవాల్ని వెంటనే కూర్చోబెట్టి మాట్లాడి ఆ పిటిషన్లు విత్డ్రా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఉద్యమం ఉధృతం అయ్యే అవకాశం ఉందంటారా ఒక తీర్పు కనుక అనుగుణంగా రాకపోతే?
హండ్రెడ్ పర్సెంట్ బీసీలకి నలభై రెండు శాతం కనుక కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డిలో చెప్పిందో దాని ప్రకారం రాకపోతే ఇవాళ, ఎందుకంటే ఇలా హైకోర్టు వైపు మొత్తం చూస్తున్నారు. ఇలా రాష్ట్రంలో అన్ని కులాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు బీసీలకు రిజర్వేషన్ రావాలి రావాలని చూస్తున్నారు. అంటే భావజాలం జరిగిపోయింది, ప్రతి ఒక్కడికి కనెక్ట్ అయింది. ఇప్పుడు కనుక వ్యతిరేకంగా వస్తే ప్రతి ఒక్కడు ఒక బెబ్బులి పులేలేస్తారు, సింహ స్వప్నాలు అవుతారు. ఇలా తెలంగాణ మొత్తం కూడా రేపు వచ్చే బీసీ ఉద్యమంలో బీసీలకి న్యాయమైన పోరాటం జరిగే వరకు కూడా ప్రజాస్వామిక పద్ధతిలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.